పౌలు మేడ మీద పడి అతనిని ముద్దు పెట్టుకుని వారు ఓడ వరకు అతనిని సాగనంపిరి. తోటి దైవ సేవకుని ముద్దు పెట్టుకోవాలి అనగా తోటి దైవ సేవకుని ప్రేమించే లక్షణం మనకు కలిగి ఉండాలని ప్రభు పేరిట నేను మీకు హెచ్చరిక చేస్తున్నాను. ఎందుచేతనగా ఎవరైనా దైవ సేవకుడు పైకి వస్తున్నాడు అని అంటే అతన్ని ఎలా పడగొట్టాలి, లేక అతన్ని ఏ రీతిగా బ్లేమ్ చేయాలి, అతని మీద ఏమి నిందలు మోపాలి అనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఒక దైవ సేవకుడు బాగా చెబుతున్నాడు, ఒక దైవ సేవకుని యొక్క సేవ అభివృద్ధి అవుతుంది అని అంటే ప్రభువును స్తుతించడానికి బదులుగా ఆయనను ఏదో రీతిగా పడగొట్టాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాదు ప్రియులారా, ఇక్కడ చూసినట్లయితే పౌలు గారు అక్కడ పరిచర్య చేశారు. ఆయన వెళ్ళిపోయే పరిస్థితులు వచ్చినప్పుడు వారు ఏం చేస్తున్నారు అనగా పౌలు మెడ మీద పడి అతనిని ముద్దు పెట్టుకుని ఎంతో ప్రేమతో వారిని సాగనంపుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి మన యొక్క జీవితాలలో దైవ సేవకులను గౌరవించవలసిన బాధ్యత మన మీద ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దైవ సేవకులను గౌరవించడం ద్వారా మనకేదో కలిసి వస్తుంది అని స్వార్థ బుద్ధితో కాదు వారిని గౌరవించవలసింది. It is our boundful duty. మన యొక్క విద్యుత్ ధర్మము అని ఎరగాలి అని ప్రభు పేరిట నేను హెచ్చరిక చేస్తున్నాను. మనకు జన్మనిచ్చిన తల్లిని, మనం పెంచిన తండ్రిని మనం బాగా చూస్తే మనం ముందేదో కలిసి వస్తుందని చూడడం కాదు కదూ. వారిని ప్రేమించవలసిన బాధ్యత మన మీద ఉంది. అదే రీతిగా దైవ సేవకులను ప్రేమించవలసిన బాధ్యత మన మీద ఉంది అనే సత్యాన్ని గమనించాలి. దైవ సేవకులను మనం ప్రేమించకపోతే ఇంకెవరు ప్రేమిస్తారు అండి? అంత మాత్రమే కాదు పిల్లరా, దైవ సేవకులను ప్రేమించడం ఒక ఎత్తు, అది ఆశీర్వాదకరం. దాంతో పాటుగా సహవిశ్వాసులను కూడా ప్రేమించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పౌలు గారు రోమా సంఘానికి ఈ రీతిగా వ్రాశారు. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే, పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకనికొకడు వందనములు చేయుడి, క్రీస్తు సంఘములనియు మీకు వందనములు చెప్పుచున్నవి. పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకనికొకడు వందనములు చేసే అనుభవంలోనికి, అనగా ఒకరినొకరు ప్రేమించి ఒకరినొకరు హెచ్చరించుకుంటూ ఒకరినొకరు ప్రభువులో క్షేమాభివృద్ధి పొందాలి అని ఈ ముద్దు మనకు జ్ఞాపకం చేస్తుంది అనే సత్యాన్ని మనము గ్రహించాలి.
ఈరోజు మన జీవితాల్లో మీరు ఆలోచించండి, దేవుని వాక్యం ద్వారా మన కుటుంబాలు కట్టబడ్డా, దేవుని వాక్యం ద్వారా మన వైవాహిక జీవితాలు కట్టబడ్డా. సాతానుడు ఎన్ని శోధనలు తెచ్చినా, సాతానుడు ఏవి తెచ్చినా, వాక్యానుసారంగా చెప్పే మాట, నేను చెప్పే మాట, if you resist the devil, the devil will go away అనే మాట రాయబడి. మనం ఎప్పుడైతే సాతానుడిని వ్యతిరేకిస్తామో, సాతానుడిని ఎదుర్కొంటామో వాడు వెళ్ళిపోతాడనే మాట వాక్యం, యాకోబు పత్రికలో రాయబడ్డ వాక్యం. ఈరోజు మనం కుటుంబంగా వైవాహికంగా జీవితంలో కానీ, వ్యక్తిగతంగా విశ్వాసంలో కానీ దేవుని వాక్యాన్ని విస్మయించకుండా ధ్యానిస్తూ బలపరుస్తూ దేవుని వాక్యాన్ని మన జీవితంలో పెట్టుకొని ట్రాక్ చేసుకుంటూ మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు దేవుని వాక్యం ఫలించట్లేదు? Why the word is not accomplishing what it is meant for in our life? శ్రేష్టమైనది కావాలన్నప్పుడు ఆ శ్రేష్టమైన దేవుని వాక్యం ఎందుకు మన జీవితాల్లో ఫలించట్లేదు? నేను చెప్పే మాట, మనం దాన్ని విస్మయిస్తున్నాం. రెండోది నేను చెప్పే మాట, ఈరోజు మనం ధ్యానించవలసింది మన స్వార్థమైన జీవితాన్ని బట్టి. ఆ స్వార్థాన్ని బట్టే ఈరోజు మన జీవితాల్లో, అత్యాశని బట్టే మన జీవితాల్లో లోకంలో ఉన్న వాటిపై ఎక్కువగా కేంద్రితమై ఉన్నాము కానీ మన జీవితాల్లో దేవునిపై మనం కేంద్రితమై లేము అనేది మనం గ్రహించాలి. అందుకే యోహాను గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15-16 వచనాలు ఒకసారి మనం గమనిస్తే, ఈ లోకంలో నైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకంలో నున్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డమ్మము తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. ఇంగ్లీష్లో మనం గమనిస్తే, love not the world, neither the things that are in the world. If any man love the world, the love of Father is not in him. For all that is in the world, the lust of the flesh and the lust of the eyes and the pride of life is not of the Father, but is of the world. ఈ రోజుల్లో నేను చెప్పే మాట, స్వార్థం అనేది ఎంత భయంకరంగా ఈ రోజుల్లో పాకిపోయింది అని అంటే, సంబంధాలకి విలువ లేదు, భార్యాభర్తలకి విలువ లేదు, తోబుట్టులకి విలువ లేదు. మన జీవితంలో స్వార్థము, అత్యాశ, గ్రీడ్ అండ్ సెల్ఫిష్నెస్ని బట్టి దేవుని వాక్యం మన జీవితాల్లో ఫలించండి. పైకి రక్షణ పొందిన క్రైస్తవులమే, పైకి దేవుని ప్రేమ గురించి తెలిసిన వారమే, దేవుని ప్రేమ గురించి చెప్పేవారుగా ఉన్నవారి జీవితాల్లో కూడా దేవుడిచ్చిన ఆ వాక్యము, దేవుడిచ్చిన ఆ వాగ్దానము ఫలించకపోవడానికి కారణము ఈ లోక ఆశలు కలిగి మనం జీవించడం, లోకంలో ఉన్న వాటిని మనం ఎక్కువగా ప్రేమించడం. ఒక సర్వేలో నేను చూసినప్పుడు ఈ టీవీలో కానీ, సోషల్ మీడియాలో కానీ, యూట్యూబ్స్లో కానీ, ఏ ప్లాట్ఫామ్స్లో అయినా అడ్వర్టైజ్మెంట్స్ వస్తుంటాయి. ఈ అడ్వర్టైజ్మెంట్స్లో ఎంత ఖర్చు పెడతారని చూస్తే మీరు ఆలోచించండి, ఈ లోకంలో ఉన్న జనాభా 800 బిలియన్ అంటే 800 కోట్లు. ఈ 800 కోట్లకి అడ్వర్టైజ్మెంట్స్కి ఖర్చు పెట్టే డబ్బు ఎంతో తెలుసా? 992 కోట్లు ఖర్చు పెడతారంట. అంటే ఎందుకు ఖర్చు పెడతారు మీరు ఆలోచించండి. నేను మా దగ్గర ఉన్న సేవకుల్ని సేవకురాళ్ళని అడిగినప్పుడు అన్న సోప్ గురించి తెలియజేస్తారు, లేకపోతే బ్రదర్ అక్కడ ఏం ప్రోడక్ట్ ఉంది ఏముంది అని తెలియజేస్తారు అని. కరెక్టే, అదొక రకంగా ఆలోచిస్తే అది కూడా కరెక్టే. ఇంకొక రకంగా ఆలోచిస్తే 992 బిలియన్ అనగా 99,200 కోట్ల రూపాయలు కేవలం అడ్వర్టైజ్మెంట్ల మీద ఖర్చు పెడతానికి కారణం ఏంటిదంటే, మన దగ్గర ఏదైతే లేదో అది మనం కావాలి, మనం కోరుకోవాలని చూపెట్టడానికి అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి. మీరు ఆలోచించండి, ఒక కాలంలో మనము ఉన్నప్పుడు రెక్సోనా సోప్ వాడేవాళ్ళం. తర్వాత యాడ్లు వచ్చేసి దానికి చూపెట్టడము డవ్వు సోప్ వాడాలి, చర్మం ఇలా అవుతుంది, సంతూర్ సోప్ వాడాలి, లక్స్ సోప్ వాడాలని చూపెట్టేవాళ్ళు. అయ్యో రెక్సోనా మనకున్న స్తోమత తగ్గట్టు రెక్సోనా బాగుంటుంది కదా అని వాడుకునే పరిస్థితుల్లో ఇది వాడితే చర్మం ఇంకా బాగుంటుంది, ఇది వాడతాం ప్రారంభించాక ఇంకొకటి చూపెట్టే పరిస్థితులు వచ్చాయి. అనగా మన దగ్గర లేనిది మనం కోరుకునే విధంగా ఆలోచన కలిగించేటట్టు చేస్తుంది. ఈ రోజుల్లో నేను చెప్పే మాట, స్వార్థం అనేది భయంకరమైన ఈ డబ్బాశ గురించి, ఈ లోకాశ గురించి మన జీవితాల్లో ఎంతగా ప్రవేశించాయి అంటే క్రీస్తుని విస్మయించి వాక్యం ఫలించకుండా చేసే విధంగా అవి ప్రాకిపోయాయి.